రాజకీయాలు చేసేయాలి, లేదంటే కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొచ్చేయాలనుకుంటే సాధ్యం అవుతుందా?
ఇది కొండ మీద గోల ఏంటంటే అదేదో కులపోళ్ళ రహస్యమని రాధాకృష్ణకి చెప్పాక అది టంకు.
అవును.
అందరికీ ఆయన చెప్తూనే ఉంటాడు, ఆల్రెడీ రాసాడు, రాసినప్పుడే అర్థమైపోయింది కదా ఇంట్లో ఏం జరుగుతుంది అన్నటువంటిది విషయం. అక్కడ క్లారిటీ ఉంది. షర్మిలకి రాజకీయంలో కావాలనుకుంది వాటా, ఆయన రెచ్చగొడుతున్నాడు ఇంకొంచెం. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి ప్రకారం రాజకీయం ఇప్పుడు ఈ అమ్మాయికి ఏంటి,
ఎంపీ పదవి అడిగారు అప్పుడు, అది కాదని చెప్పి ఆయన
ఎంపీ పదవి వివేకానంద రెడ్డి ఈమె ఎగదోశాడు.
అంటే ఈమె చెప్పిన వెర్షన్ అయితే ఈమెకే ఇమ్మని వివేకానంద రెడ్డే చెప్పారు jagan కి, jagan ఒప్పుకోలేదని ఈమె ఈవిడ వెర్షన్.
అదే అనేది, అదే నేను అనేది అదే అక్కడే ఎగదోశాడు వివేకానంద రెడ్డి. తనకు ఎంపీ కావాలి వివేకానంద రెడ్డికి, తను ఎట్లాగూ ఇవ్వడం jagan, ఎందుకని సొంత ఇంటికి ద్రోహం చేశాడు కాబట్టి. తన వదిన మీదనే తన మంత్రి పదవి అనే పదవి కోసం తన తల్లి మీద పోట్ల దిగాడు, తన మీద పోటీకి దిగాడు. రెండుసార్లు తమ కుటుంబం మీదనే దిగినటువంటి వ్యక్తిని ఇంకా తనెట్టా ఓన్ చేసుకుంటాడు? అయినా తల్లి ద్వారా రికమెండేషన్ చేయించుకుంటాడు, అంటే ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే. అయినా ఆ విజయమ్మ జాలిపడి ఈరా నాయన అంటే పార్టీలో చేర్చుకున్నాడు. చేర్చుకున్నాక మళ్ళీ ఆధిపత్యం కావాలని కోరుకున్నాడు. అంతవరకు ఉంటే బాగానే ఉండేది. కానీ తను పెళ్లి చేసుకోవడం, కుటుంబంతో తగవబడ్డాడు. అవన్నీ తిను మెయింటైన్ చేయాలి. ఎట్లా చేస్తాడు ఇతను అవన్నీ?
అదే
ఆ టైంలో ఈయన పక్కన పెట్టేశాడు. ఎందుకంటే అది రచ్చ అయితే రోడ్డు అంతా ఎక్కుతుంది వ్యవహారం. అది ఊరు పల్లెటూళ్ళు అయ్యి, పల్లెటూళ్ళలో ఊరు మొత్తానికి తెలుసు వివేకానంద రెడ్డి రెండో పెళ్లి చేసుకున్నాడు, ముస్లిం అమ్మాయిని చేసుకున్నాడు, అమ్మాయికి కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టించాడు, ఆ కట్టించిన ఇల్లు ఇదిగో. ఆ తర్వాత సౌభాగ్యమ్మను కూతురు, అమ్మాయి పేరేంటి, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత వచ్చి అమ్మాయిని కొట్టి కాగితాలు తీసుకుని ఇల్లు కూడా ఖాళీ చేయించి అక్కడ కారులో పంపించేసి అక్కడ వదిలిపెట్టిచ్చేశారు.
సునీత.
అమ్మాయి ఆ ఊరికే సంబంధించిన ముస్లిం ఆయన కూతురు, అదే ముస్లిం ఆయన చె మరదలు. ఇదంతా అందరికీ తెలుసు. అక్కడ తెలియనోడు ఎవడు లేడు, మనకెవరికి తెలియకపోవచ్చు ఆ ఊళ్ళలో. అంత జరిగిన తర్వాత అక్కడ వివేకానంద రెడ్డిని తలకెక్కించుకుని కూర్చోబెడితే రాజకీయం ఇప్పుడు ఆ అధికారాన్ని పట్టుకుని వాళ్ళదోలికి పోతే ముస్లింలంతా సాలిడ్ అవుతారు ఇతనికి వ్యతిరేకంగా. ఎందుకు? ఇతను ఆ ఇంకొక పిన్నిని చూడలేడు jagan. కానీ అమ్మాయికి అన్యాయం జరిగిందని అక్కడ ముస్లింలు విపరీతం అయిపోయింది.